నేను ఈరోజు కారపూస చేశాను. ఇవి ఎలా చేయాలో, నేను ఎలా చేశానో మీకు అందరికీ ఒక్కసారి చూపిస్తానండి. హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Praise the lord. నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బియ్యం పిండి హాఫ్ కేజీ అండి. ఇది శనగపిండి. అదంతా జల్లెడతో జల్లించి పట్టుకుంటున్నాను. అది హాఫ్ కేజీ అయితే ఇది కొంచెంగానే. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ధనియా పౌడరు, ఆ లాస్ట్కి అల్లం వెల్లుల్లి అనమాట. ఇవన్నీ వేసుకొని దీంతోపాటు కొంచెం సోడా ఉప్పు, ఒక 5 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, సోడా ఉప్పు వేస్తే కొంచెం అవి ఉబ్బుతాయన్నమాట. దీన్ని మురుకులు అంటారా, నేనైతే కారపూస అంటాను. కొంచెం లాస్ట్కి అల్లం వెల్లుల్లి, అది కింద పడదు కాబట్టి పిండిలో నేను జల్లెడతోనే జల్లించుకుంటున్నాను. అది కొంచెం అల్లం వెల్లుల్లిలో కొంచెం వాటర్ వేసి పిండిని కలుపుతున్నానండి. చూడండి, చాలా కాలం తర్వాత మా పిల్లలకి హాలిడేస్ అయిపోయి ఇంటికి వచ్చేసారు. అందుకోసంగా నేను కొంచెం ఒక హాఫ్ కేజీ పిండితోని కారపూస చేశాను. ఇంక ఇది మా పాప కలుపుతుంది. ఆమె కలుపుతుంటే నేను ఇక్కడ పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. మీకు తెలుసు కదా, నేను కట్టెల పొయ్యి మీదే వంట చేస్తున్నాను. ఇంకా పిండి ఆయిల్ వేడైందా లేదా అనేసి చూస్తున్నాను అనమాట. ఈ పొయ్యి మీద చేస్తుంటే ఆ ఫీలింగ్ చాలా బాగుండిందండి. ఇదిగో నేను గంట పైన, ఇది చిల్లుల గంట ఉంటుంది కదా, దానిపైన వేసుకొని నేను డైరెక్ట్, ఇంతకుముందు మేము చిన్నగా ఉన్న టైంలో అయితే మా అమ్మ పిండి వంటలు చేస్తుంటే మేమందరం పొయ్యి చుట్టూ కూర్చొని చూస్తుండే వాళ్ళమండి. యాక్చువల్లీ ఇప్పుడైతే నేను చేసే ఈ కొంచెం పిండి కూడా మా పిల్లలు ఇద్దరు కూర్చొని చూస్తూ ఉన్నారు. నాకైతే ఆ రోజులు గుర్తొచ్చాయి. అయితే ఇప్పుడైతే పిండి వంటలు చేసుకోవడానికి టైం అవసరం లేదు, పండగలు అవసరం లేదు. మనం ఎప్పుడైనా ఖాళీగా ఉండి మన ఇంట్లో ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే చేసుకుంటాం కదా. మేము చిన్నగా ఉన్నప్పుడు, మేము మా చిన్న టైంలో, చిన్ననాటి కాలంలో అయితే పండగలు వస్తేనే ఒక 2 డేస్ 3 డేస్ ముందు మేమైతే పిండి వంటలు చేసేవాళ్ళము. మా అమ్మ అయితే అన్ని రకాల పిండి వంటలు చేసిందండి. ఈ కారపూస చేసేటప్పుడు ఇంకా మా ఇంట్లో అందరూ ఆ 2 రోజుల ముందు నుండి ప్రిపరేషన్స్ జరుగుతూ ఉంటాయి, పండగ కంటే 2 రోజుల ముందు నుండి. ఇంకా అదైతే అప్పుడు కూడా గ్యాస్ మీద ఏం చేయలేదండి మేము. పిండి వంటలు చేస్తే కంపల్సరీగా కట్టెల మీద చేసేవాళ్ళం. ఆ కట్టెలు మా నాన్న కొట్టేవాళ్ళు, మా అమ్మేమో పిండి పట్టించుకురావడము, మా తమ్ముడు మా బావ పట్టించుకొని రావడము. ఇంకా మేమైతే అందరం పొయ్యి దగ్గర కూర్చొని <laughs> వీళ్ళు ఇలా చేస్తూ ఉంటే ఇంకా మేము పక్కనే కూర్చొని తింటూ ఉండేవాళ్ళం. ఒకరోజు మొత్తము ఇలా కారపూస చేయడానికే సరిపోయేదండి. ఇప్పుడు గంట మీద వేస్తున్నాను కదా, చిల్లుల గంట మీద. కానీ మా మమ్మీ అయితే డైరెక్ట్ వేసేవాళ్ళు అనమాట.
ఒకటి పెద్ద అప్పలాగా చేసేవాళ్ళు. ఇంకా మా నాయనమ్మ, మా అమ్మమ్మ అందరూ మా దగ్గరే పక్క పక్కన. మా అమ్మమ్మ అయితే పక్కనే ఉండేది. మేమందరం కూర్చొని మేమైతే ఏది చేస్తే పండగలు వస్తే మేము ఏది చేస్తే మా మామయ్య వాళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారండి. మా మామయ్య అది చేసేవాళ్ళు. మేమేమో పిల్లలము చాలామంది ఉంటాం కాబట్టి క్వాంటిటీ మా అమ్మ ఎక్కువ చేసేది. ఒక 5 కేజీలు మేము చేస్తే మా మామయ్య వాళ్ళు 2 కేజీలు అలా చేసేవాళ్ళు. ఇంకా ఇప్పుడైతే పండగ ఏం లేదు, బట్ నా పిల్లలు ఇంటికి వచ్చారు కదా అని కొంచెంగానే ఇంకా చెమట వస్తుందండి బాగా, అందుకే జడ పైకి పెట్టుకున్నాను, అది ప్లక్కర్ పెట్టి పైకి పెట్టుకున్నాను. ఇంకా నేను బాల్కనీలో చేస్తున్నాను చెప్పాను కదా, ఇక్కడ ఇంకొకరు కూర్చోవడానికి ప్లేస్ కూడా లేదండి. అందుకోసంగా నేను ఒక్కదాన్ని కూర్చొని <laughs> వాళ్ళు వీడియో తీస్తూ ఉన్నారు, ఒకళ్ళు కొంచెం పిండి పెట్టిస్తూ ఉన్నారు. చూడండి, ఈ కట్టెల పొయ్యి దగ్గర కూర్చుంటే నాకు ప్రతిదీ నా చిన్నప్పుడు జరిగిన స్వీట్ మెమొరీస్ గుర్తొస్తుంటాయి. నేను ఇంటి దగ్గర ఉన్నన్ని రోజులు ఇలాగే చేయాలని అనుకున్నాను. ఇంకా పండగలు వచ్చిన ఆ టైంలో ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళమో. నాకు మళ్ళీ ఒక్కసారి నేను అవన్నీ రివెంజ్, అవన్నీ మళ్ళీ గుర్తు చేసుకోవడానికి నాకు చాలా బాగా అనిపించిందండి. ఇప్పుడు ఇలా చూస్తే మా ఇంట్లో పండగ వాతావరణం లాగా అనిపించింది. కొన్నే చేసాము, అక్కడ కనిపిస్తుంది కదా, అవి మాత్రమే. కానీ ఆ కొన్ని చేస్తేనే చాలా హ్యాపీగా ఈవినింగ్ టైంలో చేసామండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇవి ఇంకా మురుకులు కూడా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. కొంచెంగానే చేసాం కానీ చాలా బాగుంది. అయితే మేమైతే చాలా చేసుకునే వాళ్ళం, ఎక్కువ చేసుకొని పక్కన వాళ్ళందరికీ అలా పంచడం అనమాట. మేము చేసిన దానికంటే పంచడం ఎక్కువ ఉండేది. అంటే ఒకప్పుడు పంచడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కదా, పక్కన వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి పంచాలి అని. కానీ ఇప్పుడేంటి తెలుసా, ఇప్పుడు మనం ఇస్తే మనం టేస్ట్ చేయమని ఇచ్చినా ఇది బాగలేదు అది బాగలేదు అని వంకలు పెడతారు కదా. అందుకని నా విషయంలో చాలా జరిగిందండి. నేను ఏది చేసినా కొద్దిమందికి నచ్చదు. అందుకని నేను ఎవరిని టేస్ట్ చేయడానికి కూడా ఇవ్వను. అయినా మనం చేసుకుంది ఎవరో బాగాలేదంటే బాధపడడం ఎందుకండి కదా. అందుకని ఇచ్చి బాధపడడం కంటే ఇవ్వకపోవడం బెటర్ కదా. అందుకని పక్కన వాళ్ళకి ఇవ్వడమే బంద్ చేశాము. ఎందుకంటే వాళ్ళు అంటే ఒక మాట అంటే మనం హర్ట్ అయిపోతాం కదా. అందుకని వాళ్ళకి టేస్ట్ చూడమని ఇవ్వడం ఎందుకు, వాళ్ళు మాట అంటే బాధపడడం ఎందుకు. అందుకని పక్కన ఎవ్వరికి ఇవ్వనవసరం లేదు. మనం చేసింది మనకు నచ్చాలి కదా, పక్కన ఎవ్వరికో నచ్చనవసరం లేదు. నా ఇష్టంగా నేను ఇలా చేశాను, ఎవ్వరికీ నచ్చనవసరం లేదు. నా పిల్లలకి నచ్చితే చాలు, నాకు నచ్చితే చాలు కదా. నా మైండ్ సెట్ ఇలాగే ఉంటుందండి. మనం చేసింది పక్కన వాళ్ళు వంక పెట్టే అవసరం లేదు. మనకు నచ్చినట్టు మనం బ్రతకాలి అంతే కదా. ఇంకా నేను అప్పలు చేసి అలసిపోయానని <laughs> మా పాపలు టీ ఇచ్చారండి, బిస్కెట్లు ఇచ్చారు. అయితే నేను ఏం చేశానంటే దాంట్లో కొంచెం ఇవి కూడా వేసుకొని టేస్ట్ చేశాను. ఇంకా ఎలా ఉన్నాయని టేస్ట్ చూసినప్పుడు చాలా బాగున్నాయి. అంటే కొద్దిగా పిండి కాబట్టి కొంచెమే ఉంది కాబట్టి టేస్ట్ మంచిగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. అవి కారపూస కూడా వేసుకొని తింటున్నాను.
ఇదైతే నాకు నచ్చింది. మా పిల్లలు వచ్చిన సందర్భంగా నేను ఇలా ఒక హాఫ్ కేజీ పిండితో ఇలా మురుకులు, మేమైతే కారపూస అంటాము, ఇలా చేసుకున్నాం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నా లైఫ్లో నాకు నచ్చినట్టు నేను ఉండాలి. నా లైఫ్ నేను అలానే అనుకుంటానండి, నేను అలానే ఉంటాను. ఇది మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? ఇది నచ్చితే please like, share and subscribe. Thank you for watching.